యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ 363లోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ 363 మొదటి ప్రశ్న, యెహోవా దేనిని లక్ష్య పెట్టును? దీనికి సమాధానము హృదయమును. రెండో ప్రశ్న, గొల్యాతును చంపుటకు దావీదు ఉపయోగించిన ఆయుధము ఏది? ఈ ప్రశ్నకు సమాధానము వడిసెల మరియు చిన్నరాయి. మూడో ప్రశ్న, దావీదు హృదయముతో ఎవరి హృదయము కలిసిపోయెను? ఈ ప్రశ్నకు సమాధానము యోనాతాను హృదయము. నాలుగో ప్రశ్న, మీకాలు దావీదును ఎట్లు రక్షించెను? దీనికి సమాధానము కిటికీ గుండా దించుట ద్వారా. ఐదో ప్రశ్న, నీకును నాకును సర్వకాలము యెహోవాయే సాక్షి, రిఫరెన్సు వ్రాయండి. ఈ ప్రశ్నకు సమాధానము సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 23వ వచనం. అలాగే క్విజ్ నెంబర్ 364లోని ప్రశ్నలు కూడా నేను చదువుతున్నానంటే తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 364 సమూయేలు మొదటి గ్రంథము 21వ అధ్యాయం నుండి 25వ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆకీషు రాజు ఎదుట దావీదు ఎట్లు ప్రవర్తించెను? ఆకీషు రాజు ఎదుట దావీదు ఎట్లు ప్రవర్తించెను? రెండో ప్రశ్న, సౌలు ఆజ్ఞ ఇయ్యగా దోయేగు ఎంతమంది యాజకులను చంపెను? సౌలు ఆజ్ఞ ఇయ్యగా దోయేగు ఎంతమంది యాజకులను చంపెను? మూడో ప్రశ్న, దేవుని బట్టి దావీదును ఎవరు బలపరిచిరి?
దేవుని బట్టి దావీదును ఎవరు బలపరిచిరి? నాలుగో ప్రశ్న, నీవు నాకంటే నీతిపరుడవు, రిఫరెన్సు వ్రాయండి. నీవు నాకంటే నీతిపరుడవు, రిఫరెన్సు వ్రాయండి. ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, దావీదు ఎవరిని జ్ఞాపకము చేసుకొని పెండ్లాడెను? దావీదు ఎవరిని జ్ఞాపకము చేసుకొని పెండ్లాడెను? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు 3 విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద 5 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అలాగే అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు, యేసే పరిష్కారము, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ 363కు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini Pammi Hannamma, Sanivarapeta నుండి బొకినాల జార్జిరాజు భారతి, తడికలపూడి నుండి ఊసా భీమేశ్వరరావు పద్మ, ఆర్ఆర్పేట నుండి డి సుకుమారి, పత్తేబాద నుండి J Swarna, CH Vijayalakshmi, D Nirmala, K Samadhanam, B Rahelamma, Mariyamma, R Navaneetham, Shantinagar నుండి M Jayaraju, Oliva Elizabeth, Praveen Kumar Thangaraju, AR police lines నుండి వి శిఖామణి, జి అనీషా. మీ అందరికీ యేసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం మాదేపల్లి ఇందిరా కాలనీ వాస్తవ్యులు కోలిశెట్టి ధనకోటేశ్వరరావు గారు, విజయలక్ష్మి దంపతులు. వీరి కుమారుడు కోడలు చంద్రశేఖర్ గారు, కిరణ్మయి గారు, మనుమరాళ్ళు షణ్ముఖప్రియ, శ్రావ్య గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించేట్లు ప్రార్థన చేద్దాం. కోటేశ్వరరావు గారికి, విజయలక్ష్మి గారికి, చంద్రశేఖర్ గారికి, కిరణ్మయి గారికి, వారి కుటుంబానికి వందనాలు. నూతన ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థన చేయండి. క్విజ్ రాసిన వారిని ప్రభు దీవించాలని ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం.
ఈ రాత్రి మీ పాదాల చెంత మీ వాక్య ధ్యానం కొరకు ఎదురు చూస్తున్నాం. మీ సహాయాన్ని అర్థిస్తున్నాం. మీ కృప చూపండి. కోటేశ్వరరావు గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విజయలక్ష్మి గారిని, చంద్రశేఖర్ కిరణ్మయి గారులను, షణ్ముఖ ప్రియ శ్రావ్య గారులను దీవించండి. ఈ రాత్రి ప్రత్యేకంగా నూతన సహకారులను పంపండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. దేవుడైన యెహోవా సౌలునకును అతని ప్రక్కన ఉన్న సహచరులకును గాఢ నిద్ర కలుగు చేయగా వారు మెలకువ లేని వారై పడి ఉండిరి. దావీదు వారి మధ్యకు వచ్చినను వార్త వారికి తెలియలేదు. ఈటే నీటి చెంబును అతడు తీసుకుని పోయాడు అనేది వారు గుర్తెరగలేకపోయారు. లేచిన తరువాత కూడా తెలుసుకోలేకపోయారు. వారి మధ్య ఎడమ పెరిగింది. దావీదు దూరంగా వెళ్ళాడు, కొండ మీద నిలిచాడు. ఉభయుల మధ్య ఎడము పెరిగినప్పుడు మాట్లాడుతూ కేకలు పెడుతున్నాడు. చదువుకుందాం 14 వచనం. జనులను నేరు కుమారుడైన అబ్నేరును వినేటట్లు, అబ్నేరు నీవు మాట్లాడవా అని కేక వేయగా, జనులను అని ఎందుకు మాట్లాడుతున్నాడు? అక్కడున్న ప్రజలు కూడా వినాలి. ఒక అబ్నేరుకు విషయం తెలిస్తే చాలదు, అక్కడున్న ప్రజలకు కూడా తెలియాలి దావీదు నిర్దోషని. దావీదుకు అవకాశం వచ్చినప్పటికీ దావీదు సౌలును చంపటం లేదనే విషయం జనానికి కూడా అర్థం కావాలి. అందుకని అబ్నేరును కేకలు పెట్టి పిలుస్తున్నాడు, అబ్నేరు అని. అబ్నేరు నీవు మాట్లాడవా అని కేకవేయగా అబ్నేరు తిరిగి కేకలేస్తున్నాడు. రాజును నిద్రలేపు, నీవు ఎవడవు అని అడిగాడు. దావీదు కేక వేసింది దూరంగా కొండ మీద నిలబడి.
కానీ అబ్నేరు రాజు పక్కనే ఉండి కేకేస్తున్నాడు. వాస్తవంగా రాజుకు నిద్రాభంగం ఎవరి వల్ల కలుగుద్దండి? దూరంగా ఉన్న దావీదు వలన అతని శబ్దానికి రాజుకు నిద్రాభంగం కలుగుతుందా? లేక ప్రక్కనే ఉండి కేక వేస్తున్న అబ్నేరు వల్ల కలుగుతుందా? అనాలోచితమైన వ్యక్తిగా కనిపిస్తున్నాడు ఇక్కడ అబ్నేరు. చాలామంది ఇతరులను నిందిస్తారు, వాస్తవ కారణం వారనే విషయాన్ని మరుస్తారు. అబ్నేరు ఆ తత్వానికి చెందినవాడని అర్థమవుతాను. మనము ఇతరులను ప్రశ్నించేటప్పుడు ఆ ప్రశ్న మనకు కూడా వర్తిస్తుందా అనేది మొదట పరిశీలించుకోవాలి మనం. దీన్నే బైబిల్ పరిభాషలో రోమాపత్రిక 2వ అధ్యాయంలో తీర్పు తీర్చు మానవుడా నీవు ఎట్టివాడవైనా నీవు నిరుత్తరుడవై ఉన్నావు, నీవును అట్టి కార్యాలే చేస్తున్నావు కదా అన్నాడు. అబ్నేరు యొక్క కేకలకు నిద్రాభంగం అయింది సౌలుకు, దావీదు కేకలకు కాదు. అందుకు దావీదు అంటున్నాడు, నీవు మగవాడవు కావా? ఈ ప్రశ్న ఎట్లా ఉందో తెలుసా? సవాలుతో కూడిన ప్రశ్న. అబ్నేరు మగవాడు కాదా? అబ్నేరు మగవాడే. కానీ దావీదు ప్రశ్న, నీవు మగవాడవు కావా? ఈ ప్రశ్నలో అతని యొక్క జెండర్ను క్వశ్చన్ చేయటం కాదు, ఇక్కడ క్వాలిటీని క్వశ్చన్ చేస్తున్నాడు. నీవు మగవాడవు కావా అంటే నువ్వు నిద్రపోతావా? నువ్వు బాధ్యత కలిగినోడువు కాదా? నువ్వు పౌరుషవంతుడువు కాదా? నువ్వు ప్రాణం కాపాడవలసిన వాడువు కాదా? చూడండి, సాధారణంగా గృహాలలో భర్త పని చేయకుండా కూర్చుంటే చాలామంది నిందిస్తారు, ఏమయ్యా నువ్వు మగాడువు కాదా, ఇల్లు పోషించాల్సిన బాధ్యత నీది కాదా అని అడుగుతారు. మగవాడే అందరికీ తెలుసు, పిల్లల్ని అంటుంటాడు కూడా. విషయం ఏంటంటే తను చేయాల్సిన పని చేయకపోతే తను ప్రశ్నించాల్సి వస్తుంది. ఒక ఇంట్లో స్త్రీ వంట చేయలేదనుకోండి, ఏమ్మా నువ్వు స్త్రీవి కాదా, వంట చేయొద్దా అని అడగరా, భార్య కాదా అని. కనుక బాధ్యత విస్మరించిన వాడవు కావా అని అర్థం ఇక్కడ. నువ్వు మగవాడవు కావా అంటే తిట్టు కాదు, నువ్వు బాధ్యతను విస్మరించిన వాడవు కనుక నిన్ను ప్రశ్నిస్తున్నాను అబ్నేరు, నీవు మగవాడవు కావా? ఇశ్రాయేలీలలో నీ వంటి వాడు ఎవడు? అందుకే కదా నీకు అటువంటి పోస్ట్ ఇచ్చాడు, సేనాధిపతిని చేశాడు కదా సౌలు నిన్ను. అసలు నీలాంటి వాడు ఎవడూ లేడని కదా నీవెందుకు ఇట్లున్నావు అనే ప్రశ్న. నీకు యజమానుడగు రాజునకు నీవెందుకు కాపు కాయకపోతివి? ఈ ప్రశ్నకి అబ్నేరుకు కోపం వచ్చి ఉండాలి, ఏమిటి నన్ను ప్రశ్నిస్తున్నావు ఎవడు నువ్వు అని.
దావీదు ఇన్ని ప్రశ్నలు అడుగుతుంటే అబ్నేరు గుర్తుపట్టలేకపోయాడండి దావీదు స్వరం అని. కానీ నిద్ర మేల్కొన్నటువంటి సౌలు మాత్రం గుర్తుపట్టాడు. నీకు యజమానుడు రాజును సంహరించటానికి జనులలో ఒకడు చేరువకు వచ్చినే. చూడండి, రాజును సంహరించటానికి ఒకడు దగ్గరకు వచ్చాడే, నీవు మగవాడవు కాదా? నీవెందుకు కాపలా కాయటం లేదు? నీ ప్రవర్తన అనుకూలము కాదు, నీవు శిక్షకు పాత్రుడవే. సాధారణంగా దావీదు సంతోషపడాలి, శత్రువును అప్పగించడానికి ఇట్లాంటి బ్యాచ్ ఉన్నారు కదా అని. కానీ అలా హర్షించటం లేదు. నిజంగా నాకు ఇష్టమైన క్యారెక్టర్ లక్షణం ఈయనలో ఇదేనండి. తాను వచ్చిన పని ఏమిటి? నిర్దోష కనుక చంపనన్నాడు, మంచిది. కానీ అతని సంరక్షణను గుర్చిన ప్రశ్న అడుగుతున్నాడు. ఒకవేళ ఇంకొకడే వచ్చి ఉంటే చంపేసేవాడు కదా. అదే ఫిలిష్తీయుల చేతికి సౌలు దొరుకుంటే వదిలిపెడతారా? చంపేవాడు కదా. అందుకే అడుగుతున్నాడు, రాజును సంరక్షించవలసిన నీవు సంరక్షించకపోయినందున, మెలకువగా ఉండకపోయినందున ఒక వ్యక్తి రాజును చంపటానికి అవకాశం దొరికింది వాడ. It's the blunder mistake. చాలా ఘోరమైన తప్పిదం నువ్వు చేశావు. నువ్వు ఈ జాబుకు పనికిరావు, నైతికత పోయింది నీకు ఈ ఉద్యోగానికి అని ప్రకటన చేసేసాడు. యెహోవా చేత అభిషేకం పొందిన వానికి నీవు రక్షకముగా ఉండలేదు, నీవు శిక్షకు పాత్రుడవు, నీకు నీ యొక్క ప్రవర్తన అనుకూలం కాదు. యెహోవా జీవముతోడు నీవు మరణ శిక్షకు పాత్రుడవు. రాజును కాపాడలేని వాడు మరణ శిక్షకు పాత్రుడు. రాజుపై తిరుగుబాటు చేసిన వాడిని అణిచివేయలేక నిర్లక్ష్యంగా ఉన్నవాడు కూడా మరణానికే పాత్రుడు. అతని తల దగ్గర ఉండవలసిన నీళ్ల బుడ్డి ఎక్కడ ఉన్నదో చూడుము, రాజు యొక్క ఈట ఎక్కడ ఉన్నదో చూడుము అని పలికెను. అబ్నేరు షాక్ అయిపోయి ఉంటాడు దావీదు యొక్క మాటలు. ఎంత అటాకింగ్గా ఉన్నాయండి ఈ మాటలు, ఎన్ని ప్రశ్నలు సంధిస్తున్నాడు. అతని వ్యక్తిత్వం మీద ప్రశ్న, అతని ఉద్యోగం మీద ప్రశ్న, అతని నిర్లక్ష్యం మీద ప్రశ్న, అతని అలసత్వం మీద ప్రశ్న, అతని జవాబుదారీతనం లేకపోవటం మీద ప్రశ్న. ఆఖరికి నువ్వు మరణానికి అర్హుడు అయ్యా అని చెప్పేశాడు. దావీదు దగ్గరుండి అబ్నేరు చంపేవాడేమో, దూరంగా వెళ్ళాడు. అబ్నేరు యొక్క విద్యుత్ ధర్మం అబ్నేరు మర్చిపోయినందుకు కోప్పడుతున్నాడు. ఇశ్రాయేలు రాజును సంరక్షించటం విషయంలో దావీదు ఎంత శ్రద్ధ మాట్లాడుతున్నాడు. అప్పటికే దేవుడు అతనిని విడిచిపెట్టాడని తెలిసి కూడా అతని సంహరణ గురించి మాట్లాడుతున్నప్పుడు ఒప్పుకోవటం లేదు. That is the character.
గుణశీలత అంటే అదండి. తాను నిర్దోషిని అయ్యి, తాను దోషి కాకుండా నిర్దోషి అయ్యి, దోషిని చంపకుండా క్షమించి ఆ క్షమించబడిన వ్యక్తి కాపాడబడటానికి గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడంటే నేచర్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క జ్ఞానం అది, దేవుని యొక్క బుద్ధి ప్రదర్శన. ఆ మాటలు వింటున్నటువంటి సౌలుకు అర్థమైపోయింది, ఇది దావీదు గారి స్వరం అని తెలుసుకుని వెంటనే కేకలేస్తున్నాడు. సౌలు దావీదు స్వరమును ఎరిగి, దావీదా నాయనా, ఇది నీ స్వరమే కదా అని అడగగా దావీదు ఇట్లు అనెను. సౌలు గుర్తుపట్టేశాడు. నిద్రలో లేచినా కూడా సౌలే గుర్తుపట్టాడు, అబ్నేరు గుర్తుపట్టలేదు. నాయనా దావీదా, ఇది నీ స్వరమే కదా అని అడుగగా దావీదు ఇట్లను, నా ఏలినవాడా, నా రాజా, నా స్వరమే. సౌలును ఎంత గౌరవించి మాట్లాడుతున్నాడు. నా ఏలినవాడా, నా రాజా, ఇది నా స్వరమే, నేనే దావీదును మాట్లాడుతున్నాను. నా ఏలినవాడు తన దాసుని ఎందుకు ఈలాగును తరుముచున్నాడు? నేనేం చేసి తిని? నా వలన ఏ కీడు నీకు సంభవించును? రాజా, నా ఏలినవాడా, నీ దాసుని మాటలు వినుము. నా మీద పడవలెనని యెహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల నైవేద్యము చేసి ఆయనను శాంతింపవచ్చును. అయితే నరులెవరైనా నిన్ను ప్రేరేపించిన ఎడల వారు యెహోవా దృష్టికి శాపగ్రస్తులవుతారు. వారు నీ దేశమును విడిచి అన్యదేవతను పూజించమని నాతో చెప్పి యెహోవా స్వాస్థ్యమును హత్తుకొనకుండా నన్ను వెలివేయుచున్నారు. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడమగాను నేను మరణము నొందకపోవుదునుగాక. ఒకడు పర్వతముల మీద కౌజు పిట్టను తరిమినట్లు ఇశ్రాయేలు రాజువైన నీవు మిన్నల్లినైన నన్ను వెదుకుటకై బయలుదేరి వచ్చితివి. దావీదు యొక్క పదాలు, మాటలు ఎంత బలమైనవి, అర్థవంతమైనవో ఆలోచన చేయండి. కౌజు పిట్ట వంటి వలె తరుగుతున్నావయ్యా నన్ను. పర్వతాల మీద కౌజు పిట్టలను తరిగితే ఎంత సులభం అది, ఎంత అనవసరం క్రియ కదా. ఎందుకు అనవసరంగా నన్ను తరుముతున్నావు? నా వల్ల నీ కీడేమొచ్చింది? నా ప్రాణాన్ని ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేను దేవుని సన్నిధిలో యెరూషలేములో ప్రార్థనకి వెళ్ళటానికి కూడా లేకుండా చేస్తున్నావు. నా సొంత భూమిని వదిలి నేను అరణ్యాల్లో పారిపోతున్నాను. నా స్వాస్థ్యాన్ని నేను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. నా ప్రజలను వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. హ్యూమన్ రైట్స్ అంటారు చూశారు, అవి భంగం అయిపోయాయి.
హ్యూమన్ రైట్స్ దావీదు గారి అన్నీ కూడా భంగం అయ్యాయి సౌలు యొక్క తరుముడు వల్ల. సౌలు తరుముతున్నాడు, దావీదు యొక్క మానవ హక్కులన్నీ ఉల్లంఘనకు వచ్చాయి. నష్టపోయింది ఎవరు? దావీదా సౌలా? సౌలే. ఎవరు మరొకరి హక్కులను కాలరాసినా కాలరాసిన వారు నాశనం అవుతారు తప్ప సఫర్ అయిన వాళ్ళు కాదు. దేవుడు తప్పక వారి పక్షాన్ని ఉంటాడు. లిటరల్గా నేను చూశాను ఇట్లాంటి సందర్భాలు. మిన్నల్లి వంటి వారిని పెద్ద పెద్ద వారు తరిమి పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. చూడండి ఇక్కడ దావీదు గారి మాటలు, యెహోవా స్వాస్థ్యాన్ని హత్తుకోకుండా నన్ను వెలేస్తున్నారు. తర్వాత అన్యదేవతలను పూజించమని నాతో చెప్పి, నీవు దేశాన్ని విడిచి అన్యదేవతలు పూజించమని నాతో చెప్పి నన్ను వెలేస్తున్నారు. చూడండి, అక్కడ దేవుని ఆరాధించలేకపోతున్నానే నేను నీ వల్ల అనే బాధ అతడు వ్యక్తం చేస్తున్నాడు. ఈ దినం ఆదివారం, మీరు ఆరాధనకి వెళ్ళారా? ప్రార్థన చేశారా? ప్రభువును స్తుతించారా? దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నానే నేను, నీవు నన్ను తరమటం వల్ల అన్యదేవతలు పూజించమని ప్రజలు నాపై ఒత్తిడి తెచ్చేస్తున్నారు. దీని అంతటికి నువ్వు కారణం అవుతావు. దేవుడు నన్ను తరవమంటే ప్రభువుని క్షమాపణ కోరుకుంటే దేవుడు ఆగిపోమని చెబుతాడు. ఒకవేళ మనుషులు నన్ను తరవమంటే వాళ్ళు దేవుని చేత శాపం అవుతారు. ఎవరైనా సరే చెడును ప్రోత్సహించిన వారు, పాపాన్ని ప్రోత్సహించిన వారు నష్టపోతారు, పాడైపోతారు. పాపం చేసిన వ్యక్తే కాదు, చేయించిన వ్యక్తి, చేయిస్తున్న వారితో సహకరించిన వారు కూడా నాశనం అవుతారు. అందుకే చట్టంలో మనకు మాట చెబుతారు, లంచం ఇచ్చిన వారు నేరస్తులే, లంచం పుచ్చుకున్న వారు నేరస్తులే అంటారు. Who provokes sin? ఎవరు పాపాన్ని ప్రేరేపిస్తారో వారందరూ కూడా పాడైపోతారు. దావీదు సౌలుకు అదే చెబుతున్నాడు, దావీదా నాయన నా యొద్దకు తిరిగి రమ్ము. సౌలు అంటున్నాడు, నేను పాపము చేసి తిని, ఈ దినమున నా ప్రాణం నీ దృష్టికి ప్రియముగా ఉన్నది, నేనిక కీడు చేయను. దావీదా నాయన నా యొద్దకు తిరిగి రమ్ము. వెర్రివాడనై నేను బహు తప్పు చేసి తిని. కీడు చేశానని ఒప్పుకున్నాడు, పాపం చేశానని ఒప్పుకున్నాడు, బహు తప్పు చేశానని ఒప్పుకున్నాడు, నేను వెర్రివాడను అని ఒప్పుకున్నాడు. పశ్చాత్తాపపడ్డాడా?
రిపెంటెన్సా, రిమోర్సా? బాధపడుతున్నాడా, పశ్చాత్తాపడుతున్నాడా? ఊరికే ఏదో నోటి మాట చింతనే తప్ప పరివర్తన రావటం లేదు సౌలు గారు. గ్రహిస్తున్నారా సోదరుడా సోదరి? చాలా మంది ఇలాగే ఉన్నారు క్రైస్తవులు ఈ దినాన. రిమోర్స్, ఊరికే బాధపడటమే, మార్పు కొరకైన పశ్చాత్తాపం లేదు. చాలా మంది క్రైస్తవులు ఇలాగే ఉంటున్నారు. మన జీవితాలు పరివర్తన కొరకు పశ్చాత్తాపానికి రావాలి. పశ్చాత్తాప పడకుండా ఊరికే మేము బాధపడుతున్నామని కబుర్లు చెప్పటం కాదు. దావీదా నాయనా, నా యొద్దకు తిరిగి వచ్చేసేయి, నేను నీ పట్ల పాపం చేశాను, మహా తప్పు చేశాను, వెర్రివాళ్లా ఉన్నాను అన్ని మాట్లాడుతున్నాడు. అందుకు దావీదు నమ్మలేదు. రాజా, ఇదిగో నీ ఈట నా యొద్ద ఉంది, పనివాళ్ళ ఒకని పంపి దాన్ని తీసుకో. యెహోవా ఈ దినమున నిన్ను నాకు అప్పగించినా నేను యెహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపనల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలం దయచేస్తాడు. అదండి క్యారెక్టర్ అంటే. దేవుడు నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు మేలు చేయాలి అని ఉండాలి తప్ప అవకాశం దొరికిన చోటల్లా అవకాశాన్ని బట్టి పని చేయటం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్యారెక్టర్ బిల్డ్ కావాలి, మనలో వ్యక్తిత్వం వృద్ధి కావాలి, క్రీస్తు స్వారూప్యం వృద్ధి కావాలి. అప్పుడే మనం దేవుని పిల్లలం అవుతాం. చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణం నా దృష్టికి ఘనమైనది యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నింటిలో నుండి నన్ను రక్షించునుగాకని చెప్పినందుకు సౌలు, దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుతావు, ఘన విజయాలు పొందుతావు. చూడండి, ఈ విషయాలు రేపటి వాక్య ధ్యానంలో మళ్ళీ నేను చెబుతానండి. ఎందుకంటే 23వ వచనం నుండి చాలా అవసరమైన మాటలున్నాయి. నీతి, విశ్వాస్యత, కొన్ని పదాలు, ఆశీర్వాదము, విజయం, ఘనకార్యం, ఇలాంటివి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను రేపటి దినం ఇదే కంటెంట్ మళ్ళా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ దినం ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం మాదేపల్లి వాస్తవ్యులు, ఇందిరా కాలనీ నుండి కోలిశెట్టి ధనకోటేశ్వరరావు గారు, విజయలక్ష్మి గారు, కుమారుడు కోడలు చంద్రశేఖర్ కిరణమయ్యి గారు, మనుమరాండ్రు షణ్ముఖ ప్రియ శ్రావ్య గారు సహకారం ఇస్తున్నారు. కోటేశ్వరరావు గారి కుటుంబానికి ధన్యవాదాలు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథం నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
క్విజ్ నెంబర్ 364లోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నాండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 364 సమూయేలు మొదటి గ్రంథము నుండి 21వ అధ్యాయం నుండి 25వ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆకీషు రాజు ఎదుట దావీదు ఎట్లు ప్రవర్తించెను? ఆకీషు రాజు ఎదుట దావీదు ఎట్లు ప్రవర్తించెను? సౌలు ఆజ్ఞ ఇయ్యగా దోయేగు ఎంతమంది యాజకులను చంపెను? రెండో ప్రశ్న, సౌలు ఆజ్ఞ ఇయ్యగా దోయేగు ఎంతమంది యాజకులను చంపెను? మూడో ప్రశ్న, దేవుని బట్టి దావీదును ఎవరు బలపర్చిరి? దేవుని బట్టి దావీదును ఎవరు బలపర్చిరి? నాలుగో ప్రశ్న, నీవు నాకంటే నీతిపరుడవు, రిఫరెన్సు వ్రాయండి. నీవు నాకంటే నీతిపరుడవు, రిఫరెన్సు వ్రాయండి. ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, దావీదు ఎవరిని జ్ఞాపకము చేసుకుని పెండ్లాడెను? దావీదు ఎవరిని జ్ఞాపకము చేసుకుని పెండ్లాడెను? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. నూతన ఎపిసోడ్ సహకారులను లేవనెత్తండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.